ఏప్రిల్ నెల నుండి రేషన్ షాప్ల నుండి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. ధనవంతులు తినే సన్న బియ్యాన్ని పేదలకు పంపిణీ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీంట్లో భాగంగా సంగారెడ్డి జిల్లాలో 846 రేషన్ షాపులలో మొత్తం కూడా మనకు 3,78,000 రేషన్ కార్డులకు, అంటే 12 లక్షల పైచిలుకు లబ్ధిదారులకు ప్రతి వ్యక్తికి కూడా 6 కేజీల చొప్పున సన్న బియ్యం అన్నది మనము అందిస్తున్నాము. ఈ అవకాశాన్ని లబ్ధిదారులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు ఈ సన్న బియ్యం ఏదైతే రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేశామో అది ఏ విధంగా ఉంది, క్వాలిటీ ఏ విధంగా ఉంది, అండ్ లబ్ధిదారుల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవాలని ఒక ఉద్దేశంతో ఈరోజు సంగారెడ్డి పట్టణంలో స్వప్న, కిట్టు అని ఇద్దరు వారి ఇంటికి విచ్చేసి వారితో కలిసి భోజనం చేయడం జరిగింది. లబ్ధిదారులు సన్న బియ్యం పంపిణీ పట్ల చాలా ఆనందం వ్యక్తం చేశారు. Thank you.
నీళ్ళు తగ్గించుకోవాలి. వాటర్ వేసేదాన్ని బట్టి కూడా మనకి ఇది సన్న బియ్యం కూడా ఇంకా
కలిపాను. చిట్టి తింటావా?
ఎందుకమ్మా?
స్వీట్ ఏమైనా ఇచ్చారా? స్వీట్.
మీరేం చేస్తారు? టీచర్. టీచరా? ఓకే. ఏది థెరపిస్టా మీరేమైనా?
చిన్న చందానగర్ ఉంటారు, ఆమె సాఫ్ట్వేర్. మా అల్లుడేమో IT education department.
ఎప్పటి నుంచి చేస్తున్నారు రేషన్ షాప్?
నేను 2000 నుంచి చేస్తున్నాను మేడం.
2000.
25 years అయిపోయింది. MLC point.
MLS point.
MLC point.
కాటా చిన్నగా ఉందా అప్పుడు?
కాంటా చిన్నది ఒకటి పెద్ద లారీ వచ్చేసి నాకు ఒక షాప్లో కూడా 100 క్వింటాలు తూకం చేసేసి ఒకటి ఇమీడియట్ ఒకటే రోజు అప్పటికి 20 షాపులు అయిపోతాయి మేడం.
నమస్తే. అంతా
Thank you చెప్పు మేడం.
Thank you చెప్పవా?
थोड़ा सा
ఏం చేస్తారు మీరు? ఓకే.
స్థలం ఉందమ్మా.
రెంట్.
పుస్తలు వేసుకొని కూడా ఉన్నాం.